నమస్కారం, Rudra News కు స్వాగతం. చినుకు పడితే చిత్తడి చిత్తడిగా బురదమయం, రోడ్డు కాస్త బురద పొలంలా అవస్థలు పడుతూ నానా ఇబ్బందులలో రాకపోకలు సాగిస్తూ తప్పని ప్రయాణాలు చేస్తున్న గ్రామ రోడ్డుపై నేటి స్పెషల్ కథనం. వివరాల్లోకి వెళ్తే జనగాం నుండి గుబ్బడికి వెళ్లే రహదారి వర్షం పడిందంటే చాలు హీనంగా తయారై నడిచే బాటసారులకు, వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు అవుతున్నాయని, పట్టించుకునే నాథుడు కరువయ్యాడా అంటూ ఏ అధికారులు వచ్చి ఈ రోడ్డును పరిశీలించి ఈ సమస్యను పరిష్కరిస్తారా అని ఎదురుచూస్తున్నామంటూ గుబ్బడి గ్రామవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మాజీ ఎమ్మెల్యే వడతల సతీష్ కుమార్ కి విన్నవించుకున్నప్పటికీ ఏమాత్రం పట్టించుకోలేదని, కనీస ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు husnabad శాసనసభ్యులు మరియు మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గ్రామస్తుల అవస్థలపై దృష్టి సారించి గుబ్బడి రోడ్డు సమస్యను పరిష్కారం చేయాలని గుబ్బడి గ్రామవాసులు విన్నవించుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ బీసీ నాయకులు పిట్టల శ్రీకాంత్, యువకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు మన హుస్నాబాద్ శాసనసభ్యులు, మంత్రివర్యులు, రో రోడ్డు రవాణా శాఖ అధికారులు మన పొన్నం ప్రభాకర్ అన్న గారికి తెలియజేయనగా, మా గుబ్బడి గ్రామంలో గ్రామానికి వెళ్ళడానికి రహదారి చాలా హీనంగా తయారైనది. కాబట్టి జర మాకు పిల్లలకు ఫీవర్ వచ్చిన ఈ వర్షంలో మేము వెళ్ళడానికి చాలా ఇబ్బంది ఇబ్బందిగా మేము పోతున్నాము. కాబట్టి మాకు కొంచెం ఈ రోడ్డును క్లియర్ చేయవలసిందిగా మన పొన్నం ప్రభాకర్ అన్న గారిని కోరుకుంటున్నాము.